హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోనే మా మత్స్యకారుల మధ్య ఉన్న యూనిటీ ఎలా ఉన్నదని మీకు అయితే తెలుస్తుంది. చూడండి, ఈ బోటుకి అయితే ఇంజిన్ అయితే ఆగిపోయింది. ఎలా దిగుతుంది అనేది ఈ వీడియో అయితే చివరి వరకు చూస్తే మీకైతే తెలుస్తుంది. చెప్పాలంటే ఈ రోజుల్లో అయితే కెరటాలు అనేది చాలా గట్టిగా అయితే ఇరుగుతాయి ఫ్రెండ్స్. ఈ సీజన్లో అయితే మరీ గట్టిగా అయితే ఇరుగుతూ ఉంటాయి. ఏం చేస్తాం, తప్పకైతే మా వాళ్ళు అయితే వేటకైతే వెళ్తున్నారు. డేకి వచ్చి ఇలా రెండు మూడు బోట్లైనా మొగ్గ అయితే వేసేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా మొగ్గ వేసింది. బోట్ అనేది ఎలా తిరగొట్టారా అనేది మీరైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇలా మొగ్గడం వల్ల అయితే వీళ్ళకైతే చాలా నష్టం జరుగుతుంది. ఇంజిన్ అనేది కూడా పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా మందికి అయితే మత్స్యకారులకి అయితే గాయాలు అయితే అవుతూ ఉంటాయి. చూడాలి మరి ఎవరికైనా ఏ గాయమైనా అయిందా లేదా అనేది. ఆ బోట్ అయితే మొగ్గ వేసింది కదా చూడండి, తిరగొట్టడానికి అయితే చాలా మంది అయితే వెళ్తున్నారు. ఇది ఒక ఇద్దరు ముగ్గురితో అయ్యే పని అయితే కాదు. అందుకే చూడండి ఎంతమంది అయితే ఈదికి వెళ్తున్నారో. వీళ్ళందరూ వెళ్తేనే కానీ అది అయితే తిరగబడదు. ఆ బోట్ అనేది ఒడ్డుకు వచ్చే కొలది ఇంజిన్ అయితే ఇంకా ఎక్కువ పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చేపలు ఏమైనా కూడా బయట ఉంటాయి, పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది కూడా చూడండి ఎంతమంది అయితే వచ్చారో. ఇదైతే ఒడ్డుకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ బోట్ అయితే ఒడ్డుకైతే వస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం మరి ఎంతసేపటికి తిరగొడతారా లేదా అనేది. చూడండి ఎంతమంది అయితే ట్రై చేస్తున్నారో. ఫైనల్గా అయితే తిరగబడింది ఫ్రెండ్స్ ఈ బోట్ అయితే. దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు ఏ ఏ డ్యామేజ్ జరిగిందా లేదా అనేది. చూడండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ నా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఏ డ్యామేజ్ జరిగింది మీకైతే చూపిస్తాను నేను. స్టార్టింగ్లో అయితే మీకు చెప్పాను కదా మత్స్యకారుల యూనిటీ అని. చూడండి ఎంతమంది వచ్చారో ఈ బోట్కి అయితే ఇలా జరిగిందని హెల్ప్ చేయడానికి అయితేనే. చూడండి ఇంజిన్ అయితే వేస్తున్నారు. ఏ ఏ ఇంజిన్కి ఏం ప్రాబ్లం వచ్చిందో చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు నేను. ఇంజిన్ అయితే సముద్రంలో వేట జరిగినప్పుడే ఇంజిన్కి అయితే ఎండలకర్ర అనేది అయితే ఇరిగిపోయింది ఫ్రెండ్స్. ఇరిగిపోతే ఇక్కడ వరకు అయితే వీళ్ళైతే కనిపిస్తున్న కర్ర అనేది కట్టుకు అయితే వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ విరిగిపోయింది. విరిగిపోవడం వల్ల వాళ్ళకి ఇంజిన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అందుకే ఈ ప్రమాదం అయితే జరిగింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.